సార్ మడికి మడికి ఖచ్చితంగా యూరియా వేస్తేనే అది డెవలప్మెంట్
మడికి
పంట వస్తుంది.
పంట వస్తుంది, లేకపోతే రాదు సార్. ఖచ్చితంగా యూరియా పడితేనే అది పంట వస్తుంది.
అగ్గిరోగం మాదిరి వచ్చి ఎర్రగా అయిపోతుంది.
ఎంత డిఏపి వేసినా ఏం వేసినా ఖచ్చితంగా మడికి యూరియా వేస్తేనే సార్.
యూరియా ఏంది పంట రాదు.
మొన్న రెండు ఎకరాలు మడి నాటినాం సార్. ఒక మూట ఇస్తే అంతటికి ఎట్లా సార్ వేసేది? రెండు కైలకి వేసినాం.
ఎకరాకి రెండు మూటలు వేయాలి సార్. అది ఎకరాకి రెండు మూటలు చల్లితే పంట వచ్చేది,
ఎకరాకు రెండు మూటలు చల్లితేనే ఖచ్చితంగా పంట వస్తుంది,
అదే ఇంకా సరిపోతుంది.
లేకపోతే పంట రాదు.
లేదంటే అది అట్లే కిందనే ఉండిపోతుంది. కింద పొట్ట దశలోనే కిందనే ఎన్ను సరిగా తీయకన్నా దిగుబడి తగ్గిపోతుంది సార్. సార్ రెండు రెండు మూటలు ఇస్తే ఖచ్చితంగా ఒక రైతుకి ఎకరాకు రెండు మూటలు ఇస్తే ఒక రైతుకి సరిపోతుంది సార్.
ఎకరాకి రెండు మూటలు,
దయచేసి ప్రభుత్వం ఈ చర్య తీసుకొని ఖచ్చితంగా ఎకరాకు రెండు మూటలు ఖచ్చితంగా ఎంక్వైరీ చేసి ఎకరాకి రెండు మూటలు ఇస్తేనే సార్ సరైన రైతుకి సరిపోతుంది సార్.
ఒక ఎకరాకి రెండు మూటలు వచ్చేది.